నేను కూడా లైట్ తీసుకున్నా. బట్ ఏ రోజు నాడైతే మీటింగ్ విన్నానో నాకు అర్థమైంది. సో తర్వాత కొంచెం సెర్చ్ చేసిన, రీసెర్చ్లు చేసిన, సో నాకు అర్థమైంది ఈ ఇండస్ట్రీ యొక్క పవర్ ఏంది, ఈ ఇండస్ట్రీ యొక్క కెపాసిటీ ఏంది, ఈ ఇండస్ట్రీలో ఉంటే మన ఫ్యూచర్లో ఏ విధంగా బతకబోతున్నాం. సో ఒక రాజు కావాలి అని అంటే, సో ఒక సైనికుడు రాజు అయ్యే అవకాశం ఉందా? ఒక బిచ్చగాడు ఒక కోటీశ్వరుడు అయ్యే అవకాశం ఉందా? ఉందా?
లేదు.
బయట మీరు నాతో మాట్లాడితే మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వగలుగుతా. ఉందా?
లేదు.
ఒక సైకిల్ మీద వెళ్ళే ఒక కామన్ మ్యాన్, మనం ఇప్పుడు నార్మల్గా ఒక టూ వీలర్ నడిపే ఒక కామన్ వ్యక్తి ఒక లైఫ్ అంతా కష్టపడి ఒక బెంజ్ కార్ కొని బెంజ్ కార్లో జీవించే అంత లగ్జరీ లైఫ్ బతికేంత అవకాశం ఉందా బయట?
లేదు.
బట్ నాకు అర్థమైంది ఏంటంటే ఈ ఇండస్ట్రీ యొక్క పవరే అది. ఈ ఇండస్ట్రీలో ఉంటే ఈ రోజు నాడు సైకిల్ తొక్కుతున్న ఒక మనిషి కూడా హార్డ్ వర్క్ చేసి 5-6 సంవత్సరాల లోపల ఒక బెంజ్ కార్ ఓనర్ అవ్వచ్చు. సో అది నాకు అప్పుడు అర్థమైంది. సో ఆ తర్వాత నేను దీని గురించి తెలుసుకోవడం స్టార్ట్ చేసిన. సో మన ఇండస్ట్రీ పేరు వచ్చేసి direct selling network marketing industry అంటారు. ఓకే, సో డైరెక్ట్ సెల్లింగ్ అనేది 1920 కాలం నాటికి చెందింది, ఇప్పుడు వచ్చింది కాదు. ఓకే, సో మన ఇండియాకి వచ్చింది 1990. ఓకే, 1990లో మన ఇండియాకి వచ్చింది ఈ ఇండస్ట్రీ. సో వచ్చిన కొత్త లోపల సో మన లాంటి ఎంతోమంది పీపుల్ అధిక ఉత్సాహంతో అసలు దీని బేస్ పాయింట్ ఏంది, ఏ విధంగా చేయాలి అన్న మ్యాటర్ని పక్కకెట్టి డబ్బులు ఏ విధంగా వస్తాయన్న కాన్సెప్ట్ మీదకి వెళ్ళి ఎక్కువ దృష్టి పెట్టి సో దీన్ని సో ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాల వరకు అడ్డగోలుగా చేసేసింది. సో అందుకనే నార్మల్గా మనం నెట్వర్క్ మార్కెటింగ్ అని అంటేనే డబ్బులు ఎంతమంది కాల్చుకున్న వాళ్ళు ఉంటారు, కొన్ని లక్షల మంది కొన్ని వేల కోట్లు పోగొట్టుకున్నారు ఈ ఇండస్ట్రీలో. Yes or no? So చాలా మంది పల్లెటూళ్ళలో పోతే మేము ఇలా చెప్పడం ద్వారా అంటారు, మావాడు వచ్చిండు పెట్టిపించిండు పోయినాయి, మావాడు కమ్మన్నాడు జాయిన్ కమ్మన్నాడు పోయినాయి, అట్లా పెట్టినా ఇట్లా పెట్టినా.
Yes.
సో చాలా మంది చేతులు కాల్చుకున్న వాళ్ళే ఉన్నారు, అవునా కదా? సో ఈ 1990 నుంచి 2013 సంవత్సరం వరకు అందరూ కూడా ఈ కొన్ని కంపెనీస్ ద్వారా, ఈ MLM companies ద్వారా చాలా మంది డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళే ఉన్నారు. సో ఆ రోజు నాటికి గవర్నమెంట్ డిసైడ్ అయ్యి దీనికి ఒక గెజిట్ని తీసుకొచ్చింది, రైట్? 2013లో సో మన గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఆ తర్వాత చట్టాన్ని తీసుకొచ్చింది. దాన్ని కూడా మన వాళ్ళు ఏం చేసిందంటే, సో మాకంటూ ఒక చట్టం ఉంది అని దాన్ని కూడా ఒక పాజిటివ్గా చెప్పి, చట్టం లోపల ఏముంది అనేది తెలియదు. సో చట్టం లోపల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పక్కకెట్టి మాకంటూ ఒక చట్టం ఉంది అని చెప్పి ఆ 2013 నుంచి 16 ఈ 3-4 సంవత్సరాలు దీన్ని ఇంకా విచ్చలవిడిగా వాడుకొని ఇంకా అధిక మొత్తంలో జనాలతో డబ్బు పెట్టించుకొని చాలా కంపెనీస్ మోసం చేసింది. సో ఈ రోజు మనం పోయి ఫీల్డ్ మీదకి వెళ్ళగానే సో ఇది ఆ కంపెనీ, డబ్బు కట్టాలి, పోవాలి, చెయ్యాలి, నేను జాయిన్ గాను అంటున్న వార్తలు చాలా వరకు వినడానికి కారణం ఏంటంటే కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన విషయాలే. సో జనాలు ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు చేతులు కాల్చుకున్నాక ఒకనొక సిచ్యువేషన్లో మంచి కంపెనీ వచ్చినా కూడా ఏమంటారు, మళ్ళీ అవుతారా? సో రారు. సో అందుకనే మనకి ఈ ప్రభావం అంతా కూడా ఏర్పడడానికి కారణం మన ప్రీవియస్గా జరిగిన ఆ కాలందే. సో అది అలా జరగడంతో ఈ నెట్వర్క్ మార్కెటింగ్ మన వెస్టీజ్ కంపెనీ అనేది సో ఈ మధ్యలో కొంచెం మెల్లిమెల్లిగా పికప్ అవ్వడం స్టార్ట్ అయింది. సో ఒక సర్వే ద్వారా తేలింది. So last 2-3 months back మన గూగుల్ అనౌన్స్మెంట్ చేసింది ఏంటనంటే రానున్న కాలం అంతా నెట్వర్క్ మార్కెటింగ్ ఒకసారి గ్రాండ్ క్లాప్స్ కొట్టండి. రానున్న కాలం అంతా నెట్వర్క్ మార్కెటింగ్ డే. సో మీ అందరికీ రాశి ఫలాలు నమ్ముతారా? నమ్ముతారా? అవునా కదా? ప్రతి ఒళ్ళు రాశి ఫలాలను చూసుకుంటారు. సో ఈ సంవత్సరం సో ఇప్పుడు మనకు ఉగాది వచ్చిందంటే కొత్త కొత్త రాశి ఫలాలు వస్తూ ఉంటాయి, అవునా కదా? సో నా రాశి ఫలం మంచిగా ఉందా, నాది ఎట్లా ఉంది, పాజిటివ్ ఉందా, నెగిటివ్ ఉందా అన్నీ చూసుకుంటారు, అవునా కదా? సో ఈ రాశి ఫలాలలోకి వచ్చేస్తే మన ఈ నెట్వర్క్ మార్కెటింగ్ 2025 నుంచి 2030 వరకు చూసుకుంటే మన రాశి ఫలాలు వెస్టీజ్ నెట్వర్క్ మార్కెటింగ్ డైరెక్ట్ సెల్లింగ్లో ఉన్న వాళ్ళ రాశి ఫలాలన్నీ కూడా కోటీశ్వర్లు అవుతారండి. ఇది గ్యారంటీ. నేను చెప్తుంది కాదు, గూగుల్ చెప్తుంది. మీరు నన్ను నమ్మకపోయినా గూగుల్ నమ్ముతారా లేదా? సో గూగుల్ అనౌన్స్మెంట్ చేసింది, నెట్వర్క్ మార్కెటింగ్లో మీరు ఈ ప్రవాహంలో ఉంటే రానున్న 5 సంవత్సరాల లోపల మీ కాందాన్లో మిమ్మల్ని మించిన కోటీశ్వరులు ఉంటాడు. అంత ప్రౌడ్గా చెప్పుకోవచ్చు ఈ నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్నవాళ్ళు. సో ఆ ప్రభావం మాకు యాజ్ ఎ లీడర్గా మాకు అర్థమవుతుంది. సో కొత్త వాళ్ళకి ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది. కొన్ని మీటింగ్స్ మీరు అటెండ్ అవుతే సో ఆటోమేటిక్గా ఈ బిజినెస్ స్ట్రెంగ్త్ ఏంది, ఈ పవర్ ఏంది అనేది మీకు అర్థమవుతుంది. సో ఈ రోజుల్లో అవకాశాల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే సో ఎంతోమంది డిగ్రీలు, పీజీలు, ఎంబీఏలు, సో చాలామంది ఎడ్యుకేటెడ్ చేసి కూడా మన భారతదేశంలో ఎక్కువ మంది ఎవరున్నారండి? ఎవరున్నారు? యువత, అవునా కదా? 140 కోట్ల మందిలో సగం మందికి పైబడి యువతనే ఉంది. Yes or no? అందరికీ గవర్నమెంట్ జాబులు వస్తాయా? అందరికీ గవర్నమెంట్ జాబులు ఇవ్వగలుగుతుందా గవర్నమెంట్? సో ఈ రోజులలో చూసుకుంటే రీసెంట్గా ఎన్నో మంది జాబ్ మేళాలు పెడితే, సో రీసెంట్గా 1 year back మన ఏఆర్ ఫంక్షన్ హాల్ జగిత్యాలలో పెట్టారు. ఎంతమంది జనాలు వచ్చారని అంటే ఏదైతే బైపాస్ రోడ్ ఉందో మన నిజామాబాద్ రోడ్ మొత్తం బ్లాక్ అయిపోయింది ఫంక్షన్ హాల్ నిండి. మినిమం సుమారు 25,000 మంది పైబడి వచ్చారు. పోస్టులు 5,000 కూడా లేవు ఓన్లీ మన జగిత్యాల డిస్ట్రిక్ట్ వరకు చూసుకుంటే. రీసెంట్గా వరంగల్లో కూడా పెట్టారు, కొన్ని వేల మంది వచ్చారు, 50,000 పైబడి జనాలు కూడా వచ్చారు, వందల వేల జాబ్లకు అంతంత మంది వచ్చారు. సో మళ్ళీ అందులో ఏముంది అని అంటే సో ఆ శాలరీ కూడా ఎక్స్పెక్టేషన్స్ 15,000 20,000కు మించి అది కూడా లేదు. సో ఇంతింత చదువుకుంది 10-20 వేల కోసమా?
చదువుకున్న వాళ్ళు. సో మీరు మీ వృత్తులకు వచ్చేస్తే సో ఎంతోమంది నాకు పార్ట్ టైంగా ఇంకింత ఎక్స్ట్రా మనీ వస్తే బాగుండు, నేను బీడీ చేస్తున్నా అయినా నాకు ఈ మనీ సరిపోతలేదు, ఇంకో అడిషనల్గా ఇంకొక 5,000 వస్తే బాగుండు, నేను కూలీ పని చేస్తున్నా అయినా నాకు ఈ మనీ సరిపోతలేదు, అడిషనల్గా ఇంకో 10,000 వస్తే బాగుండు, మిషన్ తొక్కుతున్నా ఇంకొంచెం వస్తే బాగుండు, ఇలాంటి అవకాశాల కోసం చూస్తున్న ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎస్ నో? అవునా కదా? సో భర్త సంపాదిస్తున్నాడు, మేము సంపాదిస్తున్నాం, అయినా కూడబట్టేది ఏమన్నా ఉందా అంటే ఏమి కూడా లేదు. అక్కడికక్కడికి ఈక్వల్ అయిపోతున్నాయి. కొన్ని కొన్ని సిచ్యువేషన్లు చూసుకుంటే ఖర్చులు పెరిగి అప్పులే అవుతున్నాయి కానీ కుప్ప పెట్టింది ఏమీ లేదు. ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లల భవిష్యత్తు కోసం మీరేమైనా సేవింగ్స్ చేస్తున్నారా? చేస్తున్నారా?
లేదు.
నో. పిల్లలు పెళ్ళిళ్ళ ఏజ్కి వచ్చినా కూడా సో మళ్ళీ అప్పు తీసుకొచ్చి చేయడమే అవుతుంది. పిల్లల ఎడ్యుకేషన్ అప్పు కోసమే అవుతుంది. సో అంతా డిపెండింగ్ ఆన్ పైసా, అవునా కదా? సో ఈ రోజులలో పైసా సంపాదించడానికి చాలా తక్కువ మార్గాలు ఉన్నాయి. సో దీన్ని గవర్నమెంటే ముందుకు తీసుకురావడానికి సో మన గవర్నమెంట్ కూడా ఎన్నో జాబ్ మేళాలలో వెస్టీజ్ కంపెనీని కూడా ఇంక్లూడ్ చేసింది. సో ఇది మీరు చూడొచ్చు, ఇది ఒక మంచి బ్రహ్మాండమైన విషయం అని చెప్పొచ్చు. సో వెస్టీజ్లో ఎన్ని అవకాశాలు అంటే అన్నీ ఉన్నాయా లేవా? సో ఎంతమందికైనా మనం ఈ ఆపర్చునిటీని షేర్ చేయొచ్చు, ఎంతో మందికి మనం లైఫ్ ఇవ్వచ్చు. Yes or no? So మీరు అందరూ ఎక్సైటెడ్గా లేరు కాబట్టి సో ఒక యాక్టివిటీ చేద్దామా ఏమన్నా? సో నేను గుడ్ మార్నింగ్ అంటే మీరు క్లాప్స్ కొట్టాలి. సో క్లాప్స్ కొడితే ఏమవుతుందని అంటే, సో ఈ క్లాప్స్ కొట్టే మధ్యలో ఈ బ్లడ్ ప్రెషర్ అది ఈ హెవీగా పాస్ అయ్యి మీకు ఏదైతే సోమరితనం ఉందో అది పోద్ది. సో నేను గుడ్ మార్నింగ్ అంటే మీరు సింగిల్ క్లాప్ కొట్టండి. Okay, good morning, good morning, good morning.
Morning. Good morning.
గట్టిగా ఇట్లా రెడ్ అవ్వాలి చేతులు, ఓకేనా? Good morning, good morning, good morning, good morning, good morning, good morning.
Morning. Good morning.
Super. So ఇలా కొట్టడం ద్వారా ఏమవుతుందంటే పడుకున్న వాళ్ళు లేస్తారు. ఇది పడుకునే టైమే. రోజు మీరు ఇంటికాడ ఉండి చేసే పని ఏంది ఇప్పుడు ఈ టైంలో? తినాలి, స్లీప్ వేయాలి, అవునా కదా? రైట్. సో ఈ రోజు మీరు వచ్చినందుకు కొత్త విషయం ఖచ్చితంగా నేర్చుకోవాలి, ఒక స్ట్రాంగ్ డిసిజన్ తీసుకొని పోవాలా, మీ తరాలలో అద్భుతమైన కోటీశ్వరులుగా మీరు మారాలి. ఓకే
మేడం కొంచెం స్లో.
రైట్. మన కంపెనీ పేరు వచ్చి Vestige.
Justice.
So చాలా మంది ఈ మధ్యలో ఈ పేరు చాలా మంది చెవుల్లో వినబడుతుంది, అవునా కదా? వినబడుతుంది, ఎస్ are no? చాలా మందికి తెలుస్తుంది, ఎక్కువ అవుతుంది, ఎస్ are no? Business పెరుగుతుందా లేదా? సో అందుకనన్నా ఈ 2025 నుంచి 30 సంవత్సరాలు ఇందులో ఉన్న వాళ్ళకు అద్భుతమైన రోజు. ఇందులో ఉంటే చాలు కోటీశ్వరుడు అవ్వడానికి 90% అవకాశాలు ఉన్నాయి. సో ఆ విధంగా ఈ బిజినెస్ అనేది ముందటికి అవుతుంది. సో ఇప్పుడు ఇట్లా మీరు రాంగ్ డిసిజన్ తీసుకొని దీన్ని ఇట్లా వదిలిపెట్టినట్లయితే మీకంటే మూర్ఖులు దునియాలో ఎవరు ఉండరు. రైట్. సో మరి ఓకే, ఆపర్చునిటీ ఏంది, డబ్బులు ఏ విధంగా వస్తాయని నేను సింపుల్గా చెప్పేస్తా.
సో మేడం ప్రొడక్ట్స్ గురించి చెప్పారు, ఎస్ సార్ నో? సో మీరు ఇదివరకు వాడుతున్న కొత్త వాళ్ళ గురించి మాట్లాడినట్లయితే బయట వాడుతున్న ప్రతి ఒక్క ప్రోడక్ట్ కెమికల్ అండ్ కల్తీతోటే తయారైంది, అవునా కదా? అందుకనే మీ ఆరోగ్యాలన్నీ క్షీణించిపోతున్నాయి, ఎస్ సార్ నో? ఒక్కటి న్యాచురల్ ప్రోడక్ట్ వాడుతున్నారు, ఒక్కటి ఉందా మీ ఇంట్లో? ఒక్కటి లేదు, అవునా కదా? సో నేనేమంటా అంటే ఈ విషయంలో మేజర్గా తప్పు ఎవరిది అని అంటే ఆడవాళ్ళదని చెప్తాను. సో నేనేమంటా అంటే కిచెన్లో నుంచే ఎక్కువ రోగాలు అనేది బయటకు వస్తూ ఉంటాయి. సో కిచెన్కి యజమాని ఎవరు? మీరే, అవునా కదా? మీరు యాజ్ ఆర్ఎంపీ లాగా ఇంటిని ప్రొటెక్ట్ చేసుకోవాలి. మీరు ఏది వండితే మేము అదే తింటాం, అవునా కదా? మీ పిల్లలకు అదే పెడతారు, అవునా కదా? మీరు వాడేటప్పుడు మరి ఇది మంచిదా కాదా అని అడగాలా లేదా? అడగాలా లేదా? ఎంతమంది అడుగుతున్నారండి? ఒక్కటి కూడా అడుగుతారు. వంట నూనె ఏదో తీసుకొస్తున్నారు, వాడుతున్నారు, ఇది మంచిదా కాదా అని ఒక్కసారన్నా తెలుసుకోవడానికన్నా మీకు మీరు ట్రై చేసిలా లేదు. ఒక ఫంక్షన్ పోతే చూడండి, 1 వీక్ ముందే ఏ సారీ, దానికి ఏం మ్యాచింగ్, దానికి ఏం బొట్టు బిళ్ళ, ఏం నగలు, ఇవన్నీ కూడా మీరు డిసైడ్ అయ్యేవాళ్ళు. అది జస్ట్ ఆ ఒక్క రోజు కోసం మాత్రమే, ఎస్ are no? అలా అంత సెలెక్టివ్గా ఉండే మీరు మీ కొన్ని వేల కోట్ల అవయవాలు ఉన్నాయి, అవునా కదా? మీ శరీరంలో కొన్ని కోట్ల సామాన్లు ఉన్నాయి. మరి వీటి కోసం మీరు ఎంత జాగ్రత్త తీసుకుంటున్నారు? తీసుకుంటున్నారా? మీరంటే ఎట్లా పోయినా ఏం కాదండి, మీరు పెద్దోళ్ళు, ఎస్ are no? Me digest system చాలా బాగుంటుంది, మీ గట్ హెల్త్ బాగుంటుంది. మరి మీ ఇంట్లో చిన్న పిల్లలది, మీరే మీ చిన్న పిల్లలకు విషం ఇచ్చి పాడు చేస్తున్నారు. ఇది వాస్తవం, మీరు గమనించాల్సింది. మీ పిల్లలు ఈ విధంగా ఇప్పుడు ఉండడానికి కారణం కూడా మీరే. అది మంచిదైనా చెడ్డదైనా వాళ్ళు హాస్పిటల్లో పడడానికి కారణం కూడా మీరే. మీరు మంచి నేర్పించకపోవడమే కారణం, మంచి వస్తువులు వాడిపించకపోవడమే కారణం. సో ఇది వరకు తెలియకపోవచ్చు, ఈ రోజు నాడు వెస్టీజ్లో న్యాచురల్ ప్రొడక్ట్స్ దొరుకుతాయని తెలిసింది. మారదామా వద్దా? మారదామా వద్దా? మారదామా వద్దా? సౌండ్ వాయిస్ మీరు మారరా? మారదామా వద్దా? రైట్. సో ఈ కాడ నుంచి వెళ్ళి బయట వస్తువులు బంద్ చేయండి. సో వెస్టీజ్లో మంచి న్యాచురల్ వస్తువులు ఉన్నాయి, వాడండి. సో ఇంకా సూపర్ సూపర్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఆఫర్స్ ఉన్నాయి, నా వాటి గురించి ఎక్కువ చెప్తాను. సో వెస్టీజ్లో స్టార్ట్ చేయాలంటే ఏం లేదు, మనకు ఒక 8 డిజిట్స్ ఐడి ఇస్తారు. ఎంత కడితే ఇస్తారు? ఎవరైనా కట్టచ్చి రెడీకి? 0. ఓకే, రూపాయి పెట్టుబడి లేకుండా మీకు ఫ్రీగా ఐడి ఇస్తారు. ఎస్ సార్ నో? ఆ బయట కొనేది ఏదో మన దగ్గర కొనుక్కుంటే డబ్బులు వస్తాయి, సింపుల్ ఇంతే. బయట కొన్నారా లేరా? ఎన్నో సంవత్సరాల నుంచి బయట కొంటున్నారా లేరా? 20-30 ఏళ్ళ నుంచి కొంటున్నారా లేరా? ఒక్క రూపాయి వచ్చిందా? ఒక్క ఫారెన్ ట్రిప్ అన్న వచ్చిందా? ఒక కార్ వచ్చిందా?
ఏం కూడా రాలేదు సార్ నో. బట్ ఈడ కొంటే అవన్నీ వస్తాయి. సో ఏంటిది మరి ఎలా వస్తాయి? నిజంగా 50,000 వస్తాయా, లక్ష వస్తాయా, 2 లక్షలు వస్తాయా, కోటి రూపాయలు వస్తాయా అన్న డౌట్లు చాలా మందికి ఉండొచ్చు. సో ఏ విధంగా వస్తాయని నేను చెప్తా. ఈ సిస్టమ్ పేరు వచ్చేసి మ్యాడ్ సిస్టమ్ అంటారు, మార్కెటింగ్ అడ్వర్టైజ్మెంట్ డిస్ట్రిబ్యూషన్ అని ఒక పిచ్చి సిస్టమ్, ఒక వెర్రి సిస్టమ్ అని నేను చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇంట్లో వాడుకునే ఏ వస్తువు అయినా మీకు తెలుసు కంపెనీలోనే తయారవుతుంది. మీ ఇంట్లో తయారు చేసుకుంటారా? నో. సో మీరు యాజ్ ఎ కస్టమర్గా రీటైల్ షాప్, కిరాణం షాప్లో కొనుక్కొచ్చుకుంటారు. కిరాణం అయినా హోల్సేల్ షాపు, హోల్సేల్ అయినా డీలరు, డీలర్ అయినా డిస్ట్రిబ్యూటరు, డిస్ట్రిబ్యూటర్ అయినా C&F agency, C&F agency అయినా కంపెనీలో తీసుకొచ్చుకుంటాడు. ఇది చాలామందికి కూడా తెలుసు, ఎస్ సార్ నో? సో ఇక్కడ లాస్ ఎక్కడ జరుగుతుంది అని అంటే, ఒక వస్తువు మీరు 100 రూపాయలు కొన్నట్లయితే, ఏదైనా ఒక వస్తువు, సబ్బు, షాంపూ, పేస్ట్, అది కంపెనీలో జస్ట్ 30 రూపాయలకే తయారవుతుంది. అది కూడా quality product with company profit తోటి, కంపెనీ లాభంతో ఒక క్వాలిటీ ప్రోడక్ట్ 30 రూపాయలకి తయారవుతుంది. ఇక్కడ మనం దాన్ని 100 రూపాయలు పెట్టుకుంటున్నాం. ఎంత నష్టపోతున్నాం ఇక్కడ?
70.
70% నష్టపోతున్నాం. Yes sir no? So ఇక్కడ ఏంటంటే ఎక్కడనో తయారవుతుంది కదా సార్ ప్రోడక్ట్, మన దగ్గర చేర్చడానికి మధ్యలో కొంతమంది ఉంటారు కదా, వీళ్ళ వీళ్ళ కమిషన్స్ తీసుకోవచ్చు, తీసుకుంటారు, అవునా కదా? వీళ్ళే కాకుండా వీళ్ళు పని చేస్తూ ఎంతో కొంత తీసుకుంటారు. ఇక్కడ పని చేయకోకుండా కూడా కొంతమంది డబ్బులు తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఎవరు అంటే ads, advertisement system. Okay, so ఈ అడ్వర్టైజ్మెంట్ సిస్టమే మేజర్గా 20 to 30% వీళ్ళకే ఎక్కువ అవుతాయి. ఎవరు? అడ్వర్టైజ్మెంట్ వాళ్ళు, సెలబ్రిటీస్ ఇస్తారు, ఎస్ సార్ నో? అవునా కదా? సో లక్షలలో ఇస్తే ఊరుకుంటారు వీళ్ళు, కోట్లలో కావాలంటారు, అవునా కదా? సో మేజర్గా డబ్బులు వీళ్ళ దగ్గరనే ఉంటాయి, అవునా కదా? సో మరి ఓకే, వీళ్ళు ఇన్కేస్ ఆ ప్రోడక్ట్ని వాడుతున్నారా? వాడతారా?
వాడరు.
వాడరు. అయినా మనకు ప్రమోట్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఫేర్ అండ్ లవ్లీ వాడండి, 7 రోజులలో నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా అవుతారంట. ఎంతమంది అయ్యారు? అయ్యారు ఎవరన్నా? అబద్ధమా కదా? ఒక కూల్ డ్రింక్ తాగుతాడు ఒక హీరో, ఒక ఫ్లైట్ నుంచి వెళ్ళి ఇంకో ఫ్లైట్కి దుంకుతాడు. మనం తాగి దుంకొచ్చా? దుంకొచ్చా? అబద్ధమా? ఒక సోప్ నా అందానికి రహస్యం అంటుంది ఒక హీరోయిన్. సబ్బు పెట్టుకుంటే తెల్లగా అవుతారా? ఐశ్వర్యరాయ్ లాగా అవుతారా? ఐశ్వర్యరాయ్ లక్స్ గురించి మాట్లాడింది, అవునా కదా? సో అవన్నీ కూడా అబద్ధాలు. అబద్ధాలు చెప్పినా కూడా కొన్ని కోట్ల డబ్బులు వీళ్ళు తీసుకుంటున్నారు. రైట్. మనం ఎక్కువ వాడే వస్తువులు ఏంటంటే హిందుస్థాన్ యూనిలివర్ కంపెనీ ప్రోడక్ట్స్. సుమారు 4,500 కోట్లు పర్ ఇయర్ అడ్వర్టైజ్మెంట్ మీద ఖర్చు పెడుతుందట ఆ కంపెనీ. ఆ కంపెనీ సైట్లోనే తీసుకొచ్చుకుంది ఇది. 4,500 కోట్లు, 4,500 కోట్లు అని అంటే ఎంతమంది జనాల డబ్బు అది మీరు ఒకసారి ఆలోచించండి. ఒక సంవత్సరం అడ్వర్టైజ్మెంట్ మీద గంతగానం ఖర్చు పెడుతుంది. పతంజలి కంపెనీ 1,800 కోట్లు.
సో టొబాకో కంపెనీ 2700 కోట్లు, కొన్ని వందల వేల కోట్లే ఈ అడ్వర్టైజ్మెంట్ ఖర్చు పెడుతుంది. ఎవరిది డబ్బంతా? ఎవరిది?
మనది.
మనది కాదు, నాదే మీరు అనాలి. ఎవరిది?
నాది.
నాది. మీదేనా లేదా? మీరే కొంటున్నారా లేరా బయట? రైట్. సో ఇక్కడ మనం పెద్దగా మోసపోయేది ఎక్కడ అంటే ఈ అడ్వర్టైజ్మెంట్ ద్వారా. మీరు చెప్పండి, మీ ఇంట్లో మీకు ప్రోడక్ట్స్ వాడుతున్నారు కదా, మీకు నచ్చినవి వాడుతున్నారా? మీకు నచ్చిన ప్రోడక్ట్స్ వాడుతున్నారా మీ ఇంట్లో?
నచ్చినాయి.
అవునా కదా? మీకు నచ్చినవి వాడుతున్నారు. కానీ నేనంటా కాదు, మీకు నచ్చిన ప్రోడక్ట్స్ మీరు వాడతలేరు. ఏదైతే టీవీలో ఎక్కువ వస్తుందో ఆ ప్రోడక్టే మీరు వాడుతున్నారు. అవునా కదా? మీరు చెప్పండి, మెడిమిక్స్ సబ్బు మంచిదా, సంతూర్ సబ్బు మంచిదా?
మెడిమిక్స్.
మెడిమిక్స్.
అవునా కదా? మరి ఇంట్లో ఏం వాడుతున్నాం?
సంతూర్.
అవును, మీకే తెలుసు మెడిమిక్స్ సబ్బు చాలా మంచిది అని మీకు కూడా తెలుసు. కానీ మీరేం వాడుతున్నారు? మరి ఎందుకు సంతూర్ వాడుతున్నారు?
టీవీలో ఎక్కువ అదే వస్తుంది సార్.
టీవీలో ఊరికే అదే వస్తుంది. అవునా కదా? ఎక్కువ ఎవరైనా కాస్ట్ అని అంటారా సార్, మెడిమిక్స్కి ఎక్కువ సంతూర్కి తక్కువ అని అనేవాళ్ళు కూడా కొంతమంది అంటారు. సంతూర్ కంటే తక్కువ ఏముంది, లైఫ్ బాయ్ తక్కువ ఉంటుంది, ఇంకా దానికంటే తక్కువ. మరి లైఫ్ బాయ్ ఎందుకు వాడతలేరు? అది రాస్తారు టీవీలో. అవునా కదా? సంతూర్ సబ్బు ఎక్కువ వస్తుంది కాబట్టి అని మీరు సంతూర్ సబ్బు వాడుతున్నారు. ఒకప్పుడు పల్లి నూనె గురించి బాగా వచ్చు, అప్పుడు పల్లి నూనె వాడేది. ఎస్ సార్ నో? ఇప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ అని వస్తుంది, ఇప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నారు. ఇప్పుడు ఏమని వస్తుంది, ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ అని వచ్చింది, తర్వాత అదే వాడుతున్నారు. ఇప్పుడు ఫ్రీడమ్ రైస్ బ్రౌన్ ఆయిల్ అని కొత్తగా వస్తుంది, వింటున్నారా? అదే వాడుతున్నారు లేదా? సో మీ ఇంట్లో మీకు నచ్చిన ప్రోడక్ట్స్ వాడుతున్నారా, టీవీలో వచ్చిన ప్రోడక్ట్స్ వాడుతున్నారా? అంటే చూడండి, ఇక్కడ మీరు గొర్రెలు ఎవరు ఇక్కడ? ఎస్ సార్ నో? అవునా కదా? సో మీకు నచ్చిన ప్రోడక్ట్స్ మీరు ఏం వాడతలేరు. ఎక్కడైతే టీవీలో పబ్లిసిటీ ఏది ఎక్కువ అవుతుందో ఆ ప్రోడక్ట్ని వాడుతున్నారు. మీకు తెలియదేమో కానీ సిగరెట్ గురించి ఇంత సిగరెట్ కూడా ఎక్కువ అమ్ముతున్నారంటే ఆ విధంగా ఉంది మన టీవీ అడ్వర్టైజ్మెంట్ సిస్టమ్ అంతా కూడా ఆ విధంగా ఉంది. గుట్కలు, అంబార్లు, పొగాకు అవి మంచిగా మీకు తెలుసు, అవి మంచివి కావాలి. వాటి గురించి కూడా అడ్వర్టైజ్మెంట్ ఇస్తే అవిటిని కూడా వందల కోట్ల టర్న్ ఓవర్ని చేస్తున్నారు జనాలు. సో ఇక్కడ ఎవరు మోసపోతున్నారంటే వీళ్ళందరి ద్వారా
మనం.
చాలా కస్టమర్లు నష్టపోతున్నారు. ఎస్ సార్ నో? మీరు చూడండి, ఒక్క ప్లేస్ పోతేనే, ఒక కొత్త ప్లేస్ పోతే, ఒక సో మాలాంటి వాళ్ళు చూసుకుంటే ఒక కాడ ఫుడ్ తాగడానికి పోతే ఇక్కడ ఏ రెస్టారెంట్ బాగుంటుందని కనుక్కొని పోతారు. ఎస్ సార్ నో? ఇక్కడ ఏ షాపింగ్ మాల్ మంచిగా ఉంటుంది, ఏ డ్రెస్సులు మంచిగా ఉంటాయని కనుక్కొని పోతారు. మీరైతే సండే వస్తే నార్మల్గా తాళ్ళల్లో పోతే ఎవరి దగ్గర కళ్ళు మంచిగా ఉంటుందని కనుక్కొని పోతారు ఆ ఒక్కసారి తాగడానికి. అవునా కదా? ఒక్కసారి దానికి అంత ఇంపార్టెన్స్ ఇస్తే మీరు వాడుకునే రెగ్యులర్ ప్రోడక్ట్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి మీరు?
ఇస్తున్నారా? అందుకనే మనం ఈ పరిస్థితిలో ఉన్నాం. సో మోసపోయేటోడు ఉన్నంత వరకు మోసం చేసేటోడు ఖచ్చితంగా ఉంటాడు. సో ఇది మీరు అర్థం చేసుకోవాలి. సో మేజర్గా 70% ఇక్కడ మనం లాస్ అయిపోతున్నాం. మీకు అర్థమైందా? అర్థమైందా? చూడండి, 100కే 70 రూపాయలు అంటే 1000 రూపాయలు కొంటే, ఒక 10,000 కొంటే, లక్ష కొంటే, 10 లక్షల సామాను కొంటే 7 లక్షల రూపాయలు. మీరు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక 10 లక్షల సామాను కొనలేరంటారా? కొనే ఉంటారు. Yes or no?
Yes.
అవునా కదా? అందులో 7 లక్షల రూపాయలు అంటే మీ ఇంటికి ఒక కారు వస్తుంది. మీరే కాదు, మీ నాన్న, మీ తాత, మీ ముత్తాత అందరు ఇదే మార్కెటింగ్ స్ట్రాటజీలో ఉన్నారా లేరా? మీ ద్వారా నుంచి ఎన్నో లక్షల రూపాయలు మధ్యవర్తులు తిన్నారా లేరా? సో మీ కష్టం అంతా కూడా ఈ మధ్యవర్తులకే పోతుంది. మీరు ఆలోచించండి. Yes or no? చాలా మొత్తంలో మధ్యవర్తులే లాభపడుతున్నారు. కస్టమర్ ఇంకా ఇంకా బీద స్థితికి వస్తుంది మేడం. సో ఇక్కడ మన కంపెనీ ఏమంటుంది? సో నేను ప్రోడక్ట్స్ని తయారు చేస్తా, అంతకంటే బ్యూటిఫుల్ ప్రోడక్ట్స్ని నేను తయారు చేస్తాను. Yes or no? Company ఏమంటుండు? అంతకంటే మంచి ప్రోడక్ట్స్, న్యాచురల్ ప్రోడక్ట్స్, ఎలాంటి కల్తీ కెమికల్ లేని ప్రోడక్ట్స్ నేను తయారు చేస్తా, అవి డైరెక్ట్ తీసుకొచ్చి ఇలాంటి స్టోర్లో పెడతా, అక్కడి నుంచి వెళ్ళి నువ్వు తీసుకో అంటుంది కంపెనీ. ఓకే, సో నీకు కూడా సేమ్ ప్రైస్ 100 రూపీస్కే ఇస్తాను, తక్కువ ఇస్తాను అంటలే. ఓకే, కానీ నేనేమంటున్నా అంటే ఇక్కడ ఎవరు లేరు, నీకు కూడా 100కే ఇస్తా. ఇక్కడ వీళ్ళందరినీ నేను డిలీట్ చేసి, వీళ్ళందరూ డిలీట్ చేసి 70% మిగులుద్దా మిగలదా? మిగులుద్దా లేదా?
మిగులుతుంది.
Good morning.
Good morning.
Morning.
లేదు, ప్రాస తప్పుతున్నారు మీరు అందరు. Good morning, good morning.
Good morning. Good morning.
70% మిగులుద్దా లేదా? సో ఈ 70%ని నేను హోల్డ్ చేసి పెడతా. ఓకే, ఇక్కడ వీళ్ళందరినీ కూడా నేను డిలీట్ చేస్తున్నా. Yes or no? ఈ మధ్యవర్తుల్ని డిలీట్ చేస్తున్నా. ఈ మధ్యవర్తులు చేసే పని ఏదైతే ఉంటుందో మీరు చేయండి, ఈ 70%ను కూడా నేను మీకే ఇస్తా అంటుంది కంపెనీ. ఒకసారి క్లాప్స్ కొట్టచ్చు మీరు. సో మధ్యలో పోయేది చిన్న మొత్తంలోనా చాలా పెద్ద మొత్తంలో?
పెద్ద.
చాలా పెద్ద మొత్తంలో ఇన్కమ్ మనం నష్టపోతున్నాం. ఒకసారి మీరు ఆలోచించుకోండి, ఎవ్రీ మంత్ మీ ద్వారానే ఒక 2000 రూపాయలు ఈ మధ్యవర్తులు పోతే మీ కాలనీలో ఎంతమంది ఫ్యామిలీస్ ఉండొచ్చు, మీ ఊర్లో ఎంతమంది ఫ్యామిలీస్ ఉండొచ్చు, మీ నియోజకవర్గంలో ఎంత ఫ్యామిలీస్ ఉండొచ్చు, మన తెలంగాణలో ఎన్ని కుటుంబాలు ఉండొచ్చు. ప్రతి కుటుంబం చొప్పున 2000 రూపాయలు మనం పంచాలంటే ఎంత డబ్బులు అవుతాయి మీరు ఒకసారి ఆలోచించండి.
వాళ్ళు వస్తున్నారు. చేసిన అలా ఈ సార్తో మాట్లాడుతున్నాను పెద్ద సార్.
కొన్ని వందల వేల కోట్లు ఈ మధ్యవర్తులు మన పోగొట్టుకున్నారు.
ఈ సార్తో మాట్లాడుతున్నాను.
సో అది మన కంపెనీ ఏమంటుంది, ఈ మధ్యవర్తుల్ని అంతా నేను డిలీట్ చేస్తున్నా, ఇది ఏవైతే అడ్వర్టైజ్మెంట్ ప్రమోషన్స్ ఏవైతే ఉన్నాయో ఇది మీరే చేయండి, ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో మీరే తీసుకోండి.
మాట్లాడుతుంది అంటున్నా. వాళ్ళు వస్తే ఈ సార్తో మాట్లాడుతున్నాను. యూట్యూబ్ ఛానల్.
నెంబర్ చెప్పు నాకు వస్తాను. అవుతుంది.
రైట్.